నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. కృష్ణా జిల్లా గన్నవరం సెయింట్ జాన్స్ పాఠశాలలో ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా 3వ తరగతి విద్యార్థులు తమ నృత్యాలతో చూపురుల్ని విశేషంగా ఆకట్టుకున్నారు. భారతదేశంలో జరిగిన స్వాతంత్ర దినోత్సవ చరిత్ర ఘట్టాను విద్యార్థులకి వివరించారు. పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులు విధి విధానాలకు వివరిస్తూ 3వ తరగతి విద్యార్థులకి చేసిన నాటక ప్రదర్శన వీక్షకుల్ని ఆద్యంతం ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది, పాఠశాల విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
He is known as the topper because he is very smart and always gets good grades without much effort. Saranya, on the other hand, is a bloomer. She might not be the smartest in the class, but she works very hard. Let's see what happens in the story. Very good morning, children. Class, we have a Time's up. Please give your papers. This time. I hope all your studies paid off. The next day. Intelligence alone was not enough. Saranya's hard work had earned her the top grade. Maybe I should study hard like Saranya. Hard work really does make a difference. Anyone can succeed if they put in the effort. And so, Jayashree learned the value of hard work from Saranya. It's not just about being smart, it's about putting in the effort and never giving up. Remember, hard work always pays off in the end. From now onwards, I'm going to study hard. We can do great things if we work hard. The end. Remember, boys and girls, hard work beats talent when talent does not work hard. Good. Excellent work, everyone. Now, who is
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వ విధానాల పట్ల ఆకర్షితులు టీడీపీలో భాగస్వాములు కావాలని నిర్ణయించుకున్నామని పెడన మున్సిపల్ 1వ వార్డు కౌన్సిలర్ బల్ల పద్మావతి, 20వ వార్డు కౌన్సిలర్ కొసనం కరుణకుమారి, కొసనం సత్యనారాయణ, బల్లా సూర్యచంద్రరావులు పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై పార్టీలో చేరిన వారిని స్వాగతిస్తున్నామని తెలియజేశారు. కార్యక్రమంలో మాజీ ఇన్ఛార్జి చైర్మన్ అబ్దుల్ ఖయ్యం హన్ను, వాహబ్ ఖాన్, కమ్మగంటి బాబు, వెలికట్ల ప్రసాదు, వరస జితేంద్ర, ఇమ్మడి నాగపాతరావు తదితరులు పాల్గొన్నారు.
ఉపయోగపడే జాతీయ జెండాలో సిద్ధమైన రాట్నాన్ని ఈరోజు మన కలెక్టర్ గారు, మరి ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు మన ఉన్న ఈ చేనేత కార్మికులకి ఈ 10వ జాతీయ చేనేత సందర్భంగా సన్మానం గావించబడుతుంది.
తీస్తా.
తర్వాత.
పాత్ర నుంచి జాతిపిత దాన్ని ప్రమోట్ చేశారు అని ఎప్పుడైనా ఆలోచించారు? ఇప్పుడు ప్రతి మనిషికి అవసరం ఉన్న ఒక వస్తువు ఏమైనా ఉంది అంటే అది మనం వేసుకున్న దుస్తులు. కానీ ఈ దుస్తులు ఒక టైంలో మనము భారతదేశం అనేది దుస్తులకి చాలా ప్రపంచంలోనే పేరు గావించిన దేశంగా ఉండేది. కానీ బ్రిటిష్ వచ్చిన తర్వాత ఏమైంది, ఇక్కడ నుంచి మనము కాటన్ అంతాను ముడి సరుకులు అంతా కూడాను ఇంగ్లాండ్ పంపించడము, అక్కడి నుంచి బట్టలు కుట్టించి ఇక్కడ దిగుమతి చేసుకొని ఇక్కడ అమ్మడము స్టార్ట్ చేశారు. సో దానికోసమే ఇది మన భారతదేశంలో చాలా మందికి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశాన్ని ఆ రోజే గుర్తించిన.
ఎందుకు ఏర్పడింది? ఈ రోజున జాతిపిత మహాత్మా గాంధీజీ గారిని ఎందుకు నివాళులు అర్పించుకున్నాం? వారి పట్ల మనకు ఉన్నటువంటి భక్తిభావాన్ని ఏ విధంగా ఈ రోజు మనం ఏ రకంగా తెలుపుకున్నాం అనేటువంటి విషయానికి వస్తే, మన చేనేత భారతదేశంలో చేనేతకు సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మహాత్మా గాంధీ గారితో ముడిపడి ఉంది. బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని తొలగించడం కోసం ఆ రోజు కాంగ్రెస్ ఉద్యమం రాట్నాన్ని ఆధారంగా చేసుకుని, ఇటువంటి రాట్నాన్ని ఆధారంగా చేసుకుని దేశవ్యాప్తంగా ఉన్నటువంటి చేనేత ఉత్పత్తిదారులందరినీ కూడా సంఘటితం చేసి మన కార్మికులందరూ కూడా జాతీయ ఉద్యమంలో పాల్గొనడం.
సందర్భంగా అందరికీ నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మీ అందరూ తెలిసిన విషయమే, ప్రజలందరూ కూడా వివరంగా చెప్పారు అనేక రకాలైనటువంటి అంశాలు. మరి స్వదేశీ ఉద్యమంలో భాగంగా ఆ రోజున మరి ఈ యొక్క చేనేత రంగాన్ని, చేనేత కార్మికుల్ని ముందుకు ప్రోత్సహించినటువంటి సందర్భాన్ని మనందరం కూడా గుర్తు చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క వారసత్వంగా మనందరం కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భం. ఎందుకంటే మన నియోజకవర్గంలో మరి ఎక్కువగా చేనేత రంగానికి సంబంధించినటువంటి ఎక్కువ ఈ జిల్లాలోనే ఎక్కువగా ఉంటే చాలా సంతోషకరంగా అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అదేవిధంగా మరి గత 5 సంవత్సరాలలో ఏ విధంగా ఇబ్బందులు పడ్డామో మనందరం కూడా చూసాం. చాలా బాధాకరమైనటువంటి.
గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో నూజివీడు గన్నవరం సబ్ జైల్లో ఉన్న 20 మంది రిమాండ్ నేటితో ముగిసింది. 20 మందిని గన్నవరం కోర్టుకి హాజరుపరిచిన పోలీసులు మరొక 14 రోజులు రిమాండ్ విధించిన కోర్టు సబ్ జైలుకి తరలిస్తున్న పోలీసులు.
ఉంచు. నారాజు నారాజు అవసరమే. అంటే స్పెషల్గా ఏంటి?
కృష్ణా జిల్లా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నేడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు దగ్గుపాటి పురంధేశ్వరి ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా అధ్యక్షులు గుత్తికొండ రాజాబాబు ఆధ్వర్యంలో సలంకాయల లీలాకుమారి అధ్యక్షతన చేనేత కళాకారులని చేనేత వస్త్రాలతో సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా నీలాకుమారి మాట్లాడారు. చేనేత కళాకారుల చేనేత మగ్గాల వద్దకు వెళ్లి వారి స్థితిగతుల్ని వీక్షించి వారి సాధక బాధల్ని దగ్గరుండి పరిశీలించి తెలుసుకున్నట్లు తెలియజేశారు. చేనేత సమస్యల్ని కేంద్రం దృష్టికి తీసుకువెళ్లి వాళ్లకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా మోర్చా జిల్లా అధ్యక్షురాలు దాసోహం సత్యవతి, కోలాటం పద్మావతి, మట్ట ఝాన్సీరాణి, రూరల్ అధ్యక్షులు ఎన్ అమ్మాజీ, జిల్లా ఉపాధ్యక్షురాలు పాలపోగు లక్ష్మి, టౌన్ సెక్రటరీ గురువర్తి మంజూష అభినందన, జిల్లా ప్రధాన కార్యదర్శి పుప్పాల రామాంజనేయులు, మామిడి గుప్తా, కోలపల్లి రజనీకుమార్, ప్రతిపాటి వెంకటరమణ మరియు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే ఇంకో ఆయన రావాలి, అందుకని ఇంకో ఆయన కూడా కావాలి. రండి అమ్మాజీ, రండి గారు.
ఓ సారు.
మేడం గారు బాగుపడాలి.
ఏం పర్వాలేదు.
మీకంతా మేలు జరగాలని మహిళా మోర్చా తరఫున.
మా గురువు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ కృష్ణా జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు లీలా గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ప్రతినిధి బృందం పెడన నియోజకవర్గం, అదేవిధంగా పెడన మండల నాయకులు అందరం కలిసి ఈరోజు ఈ చేనేత ఈ కార్మికుల్ని మేము కలిసి వీళ్ళ సాధక బాధకాలు, వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కావాలి, ఒక చేనేత ఒక చీర నేయటానికి ఎన్ని రోజులు పడుతుంది, ఇవన్నీ వారిని స్వయంగా అడిగి తెలుసుకుని వారిని చిన్న సత్కారంతో మహిళా అధ్యక్షురాలు మేమందరం కలిసి వాళ్ళని సత్కరించడానికి ఈ చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు పెడన పట్టణానికి రావడం జరిగింది. గురుగారు, మీకు ఈ ఒక్క
గుడివాడ ఆటోనగర్ లో సంవత్సరాల తరబడి నెలకొని ఉన్న సమస్యలు పరిష్కరించాలని కృష్ణా జిల్లా industrial and automobiles workers union ఆధ్వర్యంలో గుడివాడ ప్రజావేదికలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాముకు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నిర్వాహకులు, కార్మికులు బుధవారం వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అనేకేళ్లుగా ఆటోనగర్ లో అపరిష్కృతంగా ఉన్న సమస్యల్ని కార్మికులు ఎమ్మెల్యే రాముకి తెలియపరిచారు. సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని తనను కలిసిన వారికి భరోసానివ్వటం జరిగింది. నిత్యం వేలాది మంది ఉపాధి కల్పించే ఆటోనగర్ ద్వారా మరింత మందికి ఉపాధిని అందించేలా ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, ట్రేడ్ యూనియన్ నాయకులు లక్ష్మణరావు, యూనియన్ నాయకులు హమీద్, నాగరాజు, బాషా, ఆటోనగర్లోని వివిధ విభాగాలకు చెందిన కార్మికులు పాల్గొన్నారు.
ఏం చేస్తారా ఏపీఎస్?
కమిటీ
ఏంటి ఇక్కడ?
సార్ 79లో ఆటో నగర్ ఏర్పడింది సార్.
అవునండి,
ఇప్పుడు 260 మంది కూడా అద్దెకుండి అక్కడ పనులు చేసుకుంటూ ఉన్నారు. మనకి ట్రాన్స్పోర్ట్ రంగానికి, వ్యవసాయ రంగానికి దక్షిణ భారతదేశంలో జాతీయ అవార్డు కూడా వచ్చింది, అవార్డు కూడా వచ్చింది.
చేస్తారుగా. అట్లాగే చెప్తున్నాను నేను చిన్నప్పుడు. అసలు ట్రాక్టర్లకి మాదే ఫేమస్.
కాబట్టి
ఏపీఎస్సి మావాడే, ఆయన పార్టీకి పాపం మంచోడు. బాగా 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 క్లోజ్ అన్నమాట. నేను భోజనాలు కూర్చుంటా. ఈయన పెద్ద నేను కూడా కూర్చుని అంతా మాదే బాగా గొప్ప చేసుకుని ఎవరు ఏం చేస్తారు జరగదు మీకు కావాలి, ఎందుకు కావాలి మీకు? భద్రత కావాలని మీరు ఏం పెట్టబోతున్నారు? అర్థమైందా?
ఈ మామూలు అయితే కాదు. ఇప్పుడు ఈ చేస్తాము మేము, ఇంకా ఇస్తే మాకు ఇంకా పెద్దగా ఇది అవుతాయి. మీరు మాకు ప్లాన్స్ ఉన్నాయి, ఏం చేస్తారు, ఎవరు వస్తారు, వేరే కంపెనీలు ఏమైనా వస్తున్నాయి, ఇట్లాంటివన్నీ తీసుకుని వస్తే బాగుంటుంది. అది చేపిద్దాం. ఓకే, దానికోసం
ఇప్పుడు మీరు అంటే మీకు కూడా క్లారిటీ ఇవ్వాలి కదా సార్. ఇప్పుడు ఏదైతే కంటైనర్ల తయారీ కానీ, బాడీలు నిర్మాణం చేయడమే కానీ, ట్రక్కులు తయారు చేయడమే కానీ, లేకపోతే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్ తయారు చేయడమే కానీ, ఇవన్నీ కూడా గతంలో 79లో ఇచ్చిన స్థలాల్లో వీళ్ళంతా అద్దెలు.
గుడివాడ పట్టణం ప్రజావేదికలో ఆర్అండ్బి శాఖ అధికారులతో ఎమ్మెల్యే రాము సమావేశమయ్యారు. నియోజకవర్గ పరిధిలోని ప్రధాన రహదారిలో ఉన్న గుంతలను పూడ్చేలా చర్యలు తీసుకోవాలంటూ సమావేశంలో ఎమ్మెల్యే రాము అధికారులకి సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల్లోని రహదారుల అభివృద్ధికి ఎన్ఆర్జీఎస్ నిధులతో అభివృద్ధి చేస్తున్నట్లు తెలియజేశారు. కేంద్ర మంత్రి గడ్కరీ విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన వెంటనే ఎంపీ వల్లభనేని బాలశౌరి సహకారంతో రహదారి విలీన ప్రక్రియ పూర్తవుతుందని ఎమ్మెల్యే రాము తెలియజేశారు. గుడివాడ కంకిపాడు రహదారి అభివృద్ధి పనులు కూడా త్వరలో ప్రారంభిస్తామని, ఎన్ఆర్ఏ కళాశాల నుంచి వెంటప్రగడ వరకు 5 కోట్ల నిధులతో రివిట్మెంట్ తో సహా రహదారిని అభివృద్ధి చేస్తామని తెలియజేయడం జరిగింది. వెంట్రప్రగడ నుంచి నందమూరి వరకు రహదారి మరమ్మతులకి టెండర్లు పిలిచినట్లు ఎమ్మెల్యే రాము తెలియజేశారు.
అలా ఇక్కడ మనోడు కదా మీకు నాకు పరిస్థితుల్లో ఇది ఒకటే బాధ. అమ్మదాన్ని బట్టి కొంచెం అలాగే ఉందండి. బాగా ఏం సార్ ఎట్లా
నిన్న సీఎం గారు స్టేట్ హైవేస్ అన్ని పీపీపీ
స్టేట్ హైవే
అంటే మనకి గుడివాడ బైపాస్ ఎస్హెచ్పి
ఏది
గుడివాడ బైపాస్
దానికి ఎంత పెడతారు చెప్పండి పీపీపీ?
మళ్ళీ మట్టి
మున్సిపల్ డ్రైనేజ్ వాటర్ తీస్తుంటే మన దాంట్లోకి వచ్చేస్తుంది సార్.
ఎదురు వచ్చేస్తుంది, పల్లాలు తేడా
మున్సిపల్ డ్రైనేజ్ వాటర్ మనం వాటర్ దీంట్లో నుంచి షూట్ పెడదామని తీస్తే ఆ వాటర్ మన రోడ్డు మీదకి ఎక్కేస్తుంది.
కొన్ని చోట్ల అయితే రివర్స్ వచ్చేస్తుంది.
సైడ్ డ్రైన్ వాటర్ మన రోడ్డు మీదకి వచ్చేస్తుంది.
మరి ఇప్పుడు నేను చెప్పే సైడ్ లైన్లే కదా, మీకు తెలియదు.
సైడ్ డ్రైన్ మున్సిపల్ మెయింటైన్ చేసుకోవాలి.
మీకు
అపార్ట్మెంట్స్ వాళ్ళు అయితే అన్న డ్రైనేజీలు క్లోజ్ చేశారు. కమిషనర్ గారి ఇంటికి వెళ్ళే రోడ్డు ఉందన్న, ఆడ అపార్ట్మెంట్ కట్టేవాడు ఏం చేశారు, ఆ డ్రైనేజీ మూసేశారు అసలు.
Thank you. Nice meeting. అలానే నమస్తే అమ్మా, బాగున్నారా?
గుడివాడలోని రెస్టారెంట్లు, ఫుడ్ కోర్టుల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఆకస్మిక తనిఖీ చేశారు. పలు హోటళ్లో నిబంధనలు పాటించకపోవడం, అశుభ్ర వాతావరణాన్ని గుర్తించిన అధికారులు ఏలూరు రోడ్లోని ఫ్రైడ్ వింగ్స్ ఫుడ్ కోర్టును సీజ్ చేసిన అధికారులు. కృష్ణా జిల్లా food controller Sheikh Ghouse Mohiuddin, food safety officer Gopalakrishna ఆకస్మిక తనిఖీ చేశారు. లైసెన్స్ కూడా లేదని గుర్తించారు. అనంతరం గడువు తీరిన వంట సామాగ్రిని సీజ్ చేశారు. ఉమ్మడి కృష్ణా జిల్లా assistant food controller Sheikh Ghouse Mohiuddin మాట్లాడుతూ హోటల్లో కాలపరిమితి తీరిన ముడి పదార్థాలు, ఫంగస్ పట్టిన బ్రెడ్లు, హానికర కలర్స్ వినియోగిస్తున్నట్లు గుర్తించారు. నిబంధనలు పాటించని హోటళ్లపై సెక్షన్ 61 ప్రకారం జరిమానా విధిస్తామని తెలిపారు.
చేసే. డేట్లో
నమస్కారం అండి. నా పేరు Ghouse Mohiuddin, Krishna NTR district assistant food controller. ఈరోజు మాకు అందినటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు గుడివాడలో ఆకస్మికంగా మా డిపార్ట్మెంట్, సేఫ్టీ డిపార్ట్మెంట్ ఆకస్మిక దాడులతో రెస్టారెంట్స్ లో తనిఖీలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గుడివాడ ఏలూరు రోడ్లో ఉన్నటువంటి ఒక 2-3 రెస్టారెంట్స్ పై ఆకస్మిక దాడుల్లో మాకు జరిగినటువంటి అనుభవాలతో మీతో పంచుకుంటున్నాము. ఇక్కడ కొన్ని హోటల్స్ చూస్తే మరీ దారుణంగా ఉన్నాయి. ముఖ్యంగా ఒక హోటల్ అయితే ఫ్రైడ్ వింగ్స్ అనే హోటల్ ఏదో దాని మీద కంప్లైంట్ వచ్చి మనకు యూట్యూబ్లో ట్రెండింగ్గా మారింది. దాని మీద ఆకస్మిక తనిఖీ చేస్తే అందరూ దాంట్లో తయారు చేసే ఆహార పదార్థాలు అన్నీ కూడా ఎక్స్పైరీ డేట్, ఎక్స్పైరీ స్టాక్ తోనే తయారు చేస్తున్నట్లు కూడా మా దృష్టికి వచ్చింది. దాదాపు మొత్తం స్టాక్ అంతా మేము సీజ్ చేసేసి దాన్ని డిస్ట్రాయ్ కూడా చేయడానికి జాయింట్ కలెక్టర్ గారి కోర్టులో కూడా మేము దాన్ని పెడుతున్నాము. అలాగే ఫ్రిడ్జ్లు కానివ్వండి, పర్సనల్ హైజీన్స్ కానివ్వండి, ఏది కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయలేదు. మెడికల్ రికార్డ్స్ ఎవరు మెయింటైన్ చేయట్లేదు. అలాగే ప్రాపర్గా వాటర్ కూడా ప్రొవైడ్ చేయనట్లుగా మా దృష్టికి కూడా వచ్చింది. ఆర్ఓ వాటర్ కూడా ప్రొవైడ్ చేయట్లేదని. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆరోగ్యరీత్యా, ప్రజల ఆరోగ్యరీత్యా మేము 36(3B) అని మా యొక్క సెక్షన్లో మాకున్న పవర్స్ బట్టి మొత్తాన్ని ప్రొహిబిట్ చేశాం. ప్రస్తుతానికి మేము తయారు చేయడానికి వీలు లేదు. అలాగే అందులో లైసెన్స్ లేకుండా కూడా వ్యాపారం నిర్వహిస్తున్నట్టు మా దృష్టికి వచ్చింది. కేవలం 100 రూపాయలు రిజిస్ట్రేషన్ తీసుకొని దాంతోనే వాళ్ళు లైసెన్స్ లేకుండా వ్యాపారం చేస్తున్నట్లు కూడా దానికి సంబంధించి కూడా 61 నోటీస్ ఒకటి ఇచ్చాము. అలాగే సెక్షన్ 32 కింద ఇంప్రూవ్మెంట్ నోటీస్ కూడా ఎన్ని రకాలుగా వాళ్ళు ఇంప్రూవ్ చేయాలి, ఏ కిచెన్ ఎట్లా ఇంప్రూవ్ చేయాలా, ఇవన్నీ కూడా సంబంధించి కూడా నోటీసులు ఇచ్చాము. లైసెన్సులు ఇవన్నీ డెవలప్మెంట్ చేసిన తర్వాత కానీ ప్రాపర్ లైసెన్స్ తీసుకొని చేస్తే కానీ తర్వాత అని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.